ఇక్కడ the last time అంటే చివరిసారి, అది కామన్ గా ఉంటుంది. సింపుల్ పాస్ట్ లోనే సెంటెన్సెస్ ఉంటాయి కాబట్టి no need to get worried, right? ఇక్కడ చూద్దాం మరి. The last time I saw her, చివరిసారి నేను ఎప్పుడైతే ఆమెను చూసినో, నేను ఆమెను చివరిసారి చూసినప్పుడు she wore a beautiful blue dress. ఆమె ఒక బ్యూటిఫుల్ బ్లూ డ్రెస్ లో ఉంది. ఓకే, బ్లూ డ్రెస్ వేసుకుంది. The last time I saw her అంటే నేను చివరిసారి ఆమెను చూసినప్పుడు she wore a beautiful blue dress అంటే అందమైన ఒక బ్లూ డ్రెస్ వేసుకుంది అని చెప్పడానికి. Okay, next time, the last time I ate biryani was on Sunday. చివరిసారి నేను బిర్యానీ తిన్నది ఎప్పుడు? చివరిసారి నేను బిర్యానీ తిన్నది సండే నాడు. ఈ సెంటెన్సెస్ మీరు చాలా చెప్పుకోవచ్చు. చివరిసారి నేను మూవీ చూసింది లాస్ట్ 1 మంత్ బ్యాక్ అని కావచ్చు. ఇట్లాంటి సెంటెన్సెస్ మనం చాలా ఫ్రేమ్ చేసుకోవచ్చు. The last time I ate, ఇక్కడ కూడా simple past tense, biryani was on Sunday. అది ఎప్పుడు? సండే. నేను లాస్ట్ టైం బిర్యానీ ఎప్పుడు తిన్నానో అది సండే రోజు. The last time I saw my grandparents was during the holidays. నేను చివరిసారి మా గ్రాండ్ పేరెంట్స్ని ఎప్పుడు చూశాను అంటే హాలిడేస్ టైంలో చూశాను. డ్యూరింగ్ హాలిడేస్ టైంలో, హాలిడేస్ ఉన్నప్పుడు చూశాను అని చెప్పడం. ఓకే, ఇలా సింపుల్గా. The last time I try to cook chicken, ఎప్పుడైతే నేను లాస్ట్ టైం చివరిసారి చికెన్ వండడానికి ట్రై చేశానో it turned out to be a disaster. చెత్త చెత్తగా అయిపోయింది. And I was nobody dared to eat and even to touch. ఎవ్వరు అంత ధైర్యం చేయలేకపోయారు, అంత చెత్తగా అయిపోయింది, డిజాస్టర్ అయిపోయింది అన్నమాట. Okay, the last time I try to cook chicken, ఇక్కడ I try to cook simple past tense, verb number 2. It turned out to be a disaster. Okay, అది ఎట్లా అయిపోయింది? మొత్తం ఖరాబ్ అయిపోయింది ఇంకా. The last time we went for a hike, hiking చేస్తాం కదా. ఓకే, హైకింగ్కి వెళ్ళినప్పుడు we discovered a beautiful waterfall. అంటే మేము కనిపెట్టినాం ఏంటిది? ఒక అందమైన వాటర్ ఫాల్ని కనిపెట్టినాం. ఎప్పుడు? మేము ఎప్పుడైతే హైకింగ్ వెళ్ళినప్పుడు. ఓకే, మౌంటైన్స్ని హైక్ చేస్తాం కదా, ఎక్కుతుంటాం కదా, అది. The last time we went for a hike, okay, ఏంటది? We discovered a beautiful waterfall. While hiking we discovered a beautiful waterfall. ఒక అందమైన జలపాతాన్ని కనిపెట్టినాం. Well, the last time I went to the beach, నేను చివరిసారి ఎప్పుడైతే బీచ్కి పోయిందో the weather was perfect. Weather ఎట్లుంది? పర్ఫెక్ట్గా ఉంది. ఎప్పుడు అది? The last time I went to the beach అంటే బీచ్కి నేను ఎప్పుడైతే చివరిసారి బీచ్కి వెళ్ళినానో అప్పుడు the weather was perfect, పర్ఫెక్ట్గా ఉంది. Well, the last time we went to the zoo, the last time we went to the zoo, మేము జూకి వెళ్ళినప్పుడు we saw a baby elephant. మేము ఒక బేబీ ఎలిఫెంట్ని చూసినాం. When we actually ఏంటి, the last time we went to the zoo ఏంటది, we saw a baby elephant. మేము ఒక బేబీ ఎలిఫెంట్ని చూసినాం ఎప్పుడైతే మేము చివరిసారి జూకి వెళ్ళినామో. మరి మీరు చివరిసారికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది, చివరిసారి చూసినప్పుడు ఏం జరిగింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.